అంతా బాగా మంచి అలరించే తగ్గట్టుగా బాగుంది సినిమా, వాచబుల్ మూవీ.
హిట్ ఉంది, చాలా బాగుంది. ఫస్ట్ నుంచి ఎక్స్పెక్ట్ చేసిందే, ముందు నుంచి అనుకున్నాము అనిల్ రావిపూడిది F2 తర్వాత F3 waiting ఉండే, కానీ F3 movie ఇంట్లోనే చూసినాం అనమాట. V for victory, Venkatesh కి మళ్ళీ విక్టరీ మూవీ. ఇద్దరు కాంబినేషన్ బాగుంది, హీరో హీరోయిన్స్ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి, యాక్టింగ్, కామెడీ ట్రాక్ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కామెడీ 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 బేస్ చాలా బాగుంది. మన సంక్రాంతికి రెండు హిట్స్, సూపర్ హిట్స్, ఒక డాకు మహారాజ్, సెకండ్ ఈ మూవీ, రెండు చాలా బాగా నడుస్తాయి. ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు మూవీ, అందరికీ కనెక్ట్ అవుతుంది మూవీ, పిల్లలకి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అందరికీ చాలా బాగుంటుంది. చాలా బాగా చేసిండు.
మూవీ చాలా బాగుంది బ్రో. మూవీ పరంగా కామెడీ సీన్స్ చాలా బాగున్నాయి. మూవీలో నేను ఏమనుకున్నా అంటే సెకండ్ పార్ట్ 2లో అంటే ఇంటర్వెల్ పార్ట్ తర్వాత ఏమైనా కామెడీ పెడతాడేమో, అంటే లాగ్ చేస్తాడేమో అనుకున్నాను. లాగ్ అయితే ఏమీ లేదు, అదే కామెడీతో రన్ చేశాడు. అదే ట్విస్ట్ తోటి ఒక ట్విస్ట్ ఉంటుంది, ఆ ట్విస్ట్ తోటే రన్ చేశాడు. ఒక వైఫ్ ని ఒక గర్ల్ ఫ్రెండ్ ని పక్క పక్కన పెడితే ఒక హస్బెండ్ కి చాలా కోపం వచ్చేస్తుందని అయితే చూపించేశాడు. ఆ కోపంతో విలన్ నే చంపేస్తారని చెప్పేసి ఎవరికి తెలియదు. విలనే కాదు భయ్యా, ఆ గర్ల్ ఫ్రెండ్ ఒకటి మాత్రం చెప్తా వినండి అందరికి, ఇది అందరూ పెళ్లిళ్ళు చేసుకున్న ప్రతి ఒక్క హస్బెండ్స్ కి చెప్తాను, మీ లైఫ్ లో ఏది జరిగినా మీ వైఫ్ కి మాత్రము లవర్ గురించి మాత్రం చెప్పకండి భయ్యా, మీకు దండము. ఇది మాత్రం చెప్పుకున్నారా మీ బతుకు దేవుడికి వెళ్ళిపోతది. ఇది మాత్రం చెప్తున్నాను అంతే.